హాయ్ అండి. Welcome back to our channel. నేను మీ రేష్మాని. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఎప్పట్లాగే హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా మీ అందరి లైఫుల్లో హ్యాపీగా, హెల్తీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను నార్మల్‌గా రెగ్యులర్‌గా సండే వీడియోస్ పెడుతుంటాను కదా! అంటే సండే నేను ఏం చేశాను? ఏం ఫుడ్ వండుకున్నాను? ఎలా గడిచింది ఆ రోజంతా బిజీ బిజీగా అని చెప్పేసి గార్డెనింగ్ సంబంధించినవి, కుకింగ్ సంబంధించినవి పెడుతూ ఉంటాను కదా! ఎప్పట్లా సండే అలా హడావిడిగా జరుపుకోకుండా ఈసారి సండే పీస్‌ఫుల్‌గా కాస్త బయటికెళ్ళామనమాట నేను, మా ఆయన. అది ఎక్కడికెళ్ళాము అనేది వీడియో కంటిన్యూషన్‌లో చెప్తాను. యాక్చువల్‌గా కొన్ని రోజుల క్రిందట అంటే ఒక 15-20 డేస్ బ్యాక్ ఈ మధ్య రీసెంట్‌గా ఒక 3 నెలల కిందట మా చెల్లికి పెళ్లి జరిగింది కదా! వాళ్ళొచ్చారనమాట మా ఇంటికి. అందరం కలిసి అన్ని ఫ్యామిలీస్ అంటే మా ఇంకొక చెల్లెలు వాళ్ళు అంతా వచ్చి ఒక 3-4 డేస్ బాగా హ్యాపీగా time spend చేశామనమాట. అందుకు మళ్ళీ అందరం కలిసి అలా ఎక్కడైనా time spend చేయాలి అని చెప్పేసి అనుకున్నామనమాట. యాక్చువల్‌గా ఎక్కడికైనా టూర్‌కెళ్దాం అనుకున్నాం. కాకపోతే ఇంకా ఈ వింటర్ చలికాలం వెళ్ళలేము. అందులో ఈ జర్నీలు చేసి చిన్న పిల్లలతో అలసిపోతాం కాబట్టి అలా కాకుండా ఒకే చోట ఉండి మంచిగా food time to time food చేసుకొని అందరం కలిసి క్వాలిటీ time spend చేసే ప్లేస్ ఏదైనా మంచి resort ఉంటే వెళ్దాము అని డిసైడ్ అయ్యామన్నమాట. అలా డిసైడ్ అయ్యి వాళ్ళు ఊరికెళ్ళిపోయారు. మీరు ఏదైనా resort ఉంటే చూడండి మీ చుట్టుపక్కల అని చెప్పారనమాట మాకు. సరే అని చెప్పేసి మా ఆయన కనుక్కుంటే అనంతపూర్‌కి దగ్గరలో అనంతగిరి అని ఒక resort ఉందంట. అది చూడ్డానికి వెళ్తున్నామనమాట ఇవాళ. అదే మన వీడియో. అక్కడికి వెళ్ళడం కోసం అని చెప్పేసి నేను మార్నింగే లేసి టకటక స్నానం చేసి మా చిన్నోడికి టిఫిన్ పెట్టేసి రెడీ అయిపోయాననమాట. నేను పెద్దగా ఫేస్ ప్రోడక్ట్స్ అయితే ఏమి వాడను. ఒక చిన్న మాయిశ్చరైజర్, లిప్ బామ్ అంతే అనమాట. ఇంకా అలా రెడీ అయిపోయి ఒక వాటర్ బాటిలు, ఒక నాప్కిన్, అలాగే డీమార్ట్ బ్యాగ్, ఎలాగో anantapur వెళ్తున్నాం కదా, ఏమైనా పర్చేస్ చేసి తెచ్చుకోవడానికి అనుకూలంగా బ్యాగ్ అవన్నీ హ్యాండ్ బ్యాగ్లో ప్యాక్ చేసుకున్నాను. ఇంకా నిద్రలో లేపడిగినా మీకు ఇష్టమైన టిఫిన్ ఏది అని చెప్తే దోశ, ఇడ్లీ అంటారు మా వాళ్ళు. ఇంకా వాళ్ళకి నార్మల్ రెగ్యులర్గా వేసేదే దోశ చేసి టిఫిన్ తినేసి బయలుదేరామన్నమాట. భయపడొద్దండి, ఇక్కడ నేను మా ఆయన యాక్చువల్గా ఈసారి బండిలో వెళ్తున్నాం, కార్లో వెళ్ళడం లేదు. ఎందుకో ఇద్దరమే కదా, బండిలో అలా వెళ్తే కాస్త time spend చేసినట్లుంటుంది, బాగుంటుంది అని చెప్పేసి బైక్లో బయలుదేరాం. యాక్చువల్గా 16 ఇయర్స్ బ్యాక్ అంటే మా పెళ్ళైన కొత్తలో ఇలా బైక్ జర్నీస్ చేసేవాళ్ళం అన్నమాట మేము. పిల్లలైన తర్వాత మానేసాము. అప్పట్లో మా పెళ్ళైన కొత్తలో ఇలా వెళ్ళే వాళ్ళము. వీక్లీ వన్స్ లేదా 15 డేస్కి ఒకసారి అలాగ anantapur వెళ్ళి ఏదైనా ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళడము, లేదంటే రెస్టారెంట్లో ఫుడ్ తినడం, లేదంటే ఏదన్నా షాపింగ్ ఉంటే అలా చేసుకొని బాగా మంచి time spend చేసేవాళ్ళం. ఆ స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ నేను మా ఆయన ఎంచక్కా కబుర్లు చెప్పుకుంటూ ఎప్పుడు చేరుకున్నామో అనంతపూర్కి అయితే వచ్చేసాము. దారంతా చాలా బాగుండింది. ఇంకా మళ్ళీ anantapur నుంచి ఈ అనంతగిరి అనే రిసార్ట్ వచ్చేసి 25 కిలోమీటర్స్ దాకా ఉంది. అంత లాంగ్ ఉందన్నమాట. మళ్ళీ అక్కడ నుంచి హాఫ్ అన్ అవర్ జర్నీ పైన అయ్యింది. ఇంకా మేము రిసార్ట్కి అయితే చేరుకున్నాము. చాలా బాగుంది. పచ్చటి వాతావరణము. ఎవరైనా చుట్టుపక్కన పొల్యూషన్కి అంటే సిటీ లైఫ్ నుంచి ఒక 4-5 రోజులు ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా ప్రశాంతమైన వాతావరణం కోరుకునే వాళ్ళకి మంచి స్పాట్ ఇది. చాలా అంటే చాలా బాగుంది. నాకు మా ఆయనకు బాగా నచ్చింది. చుట్టూ మామిడి పళ్ళ చెట్లు, టెంకాయ చెట్లు, పనస పళ్ళ చెట్లు మీకు నెక్స్ట్ చూపిస్తాను కూడా. చాలా బాగున్నాయి. ఇక్కడ రిసార్ట్లో రూమ్స్ ఇంకా కాస్త కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయన్నమాట. మేము కూడా ఎలాగో ఇప్పటికైతే కాదు, సంక్రాంతి హాలిడేస్ కదా, ఇంకా 1 మంత్ అదే ఇంకా 20 డేస్ టైం ఉంది, అప్పట్లోగా రెడీ అయిపోతుంది అని చెప్తే సరే చూడ్డానికి అని చెప్పేసి విజిట్ చేసామన్నమాట. స్విమ్మింగ్ పూల్ ఉంది, చాలా బాగుంది. అందులో ఇలా చిన్న పార్టేషన్ ఉందన్నమాట. డాల్ఫిన్ బొమ్మ కనిపిస్తుంది కదా మీకు, అది చిన్న పిల్లలదన్నమాట. ఇంకా ఇటు సైడ్ వచ్చిన పార్టేషన్ అంతా పెద్దవాళ్ళది. చాలా బాగుంది. ఇంకా అలాగే పక్కన ఎవరైనా స్టే చేయడానికి ఇల్లు కూడా పైన అవైలబుల్గా ఉంది. ఇక్కడ కూడా ఉండొచ్చు మీరు అని చెప్తే సరే చూద్దామని వెళ్ళాం నేను మా ఆయన. బాగుంది. ఒక్క ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. కాకపోతే మేము 4-5 ఫ్యామిలీస్ కాబట్టి మాకు సరిపోదు అనుకున్నాను చూడంగానే. కాకపోతే అందులో ఇలా ఒక కిచెన్ ఉంది, వాటర్ ఫిల్టర్ ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. అంటే దేనికి అవస్థ పడాల్సిన ఇబ్బంది అయితే ఏమీ లేదు. మంచిగా నీట్గానే ఉంది. ఇప్పుడు కిచెన్ మీరు చూసింది, ఇది చిన్న సిట్అవుట్ ఉందన్నమాట ముందు. ఇంకా ఇది ఒక బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమే ఉంది. కాకపోతే 2 బెడ్స్ ఇచ్చారు. పర్లేదు. అదే నేను ఇందాక అన్నట్లు 1 లేదా 2 ఫ్యామిలీస్కి అయితే సరిపోతుంది, ఎక్కువ ఫ్యామిలీస్కి సరిపోదన్నమాట. మొత్తం డ్రెస్సింగ్ టేబుల్, మన లగేజ్ పెట్టుకోవడానికి టీవీ, అలాగే ఏసీ, అన్ని ఫెసిలిటీస్ ఇది లేదనుకోకుండా చాలా బాగున్నాయి. వాష్రూమ్స్ కూడా బాగా నీట్గానే ఉన్నాయన్నమాట, ఫ్రెష్గా. అంటే కొత్తది కాబట్టి ఇంకా ఎవరు యూజ్ చేసినట్లు లేరు. బాగానే నీట్గానే ఉంది. మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంది. అంటే ఆల్రెడీ కొంతమంది అయితే వచ్చి వెళ్ళారంట, పర్లేదు అని చెప్పారు. మేము కనుక్కొనే వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల అంతా చూశాను, ఫ్రిడ్జ్ కూడా ఉంది. బయటికి వస్తే ఈ వ్యూ చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పాను కదా ఇందాక, చుట్టుపక్కల చెట్లు, పచ్చని వాతావరణం. మనం ఒక 4 రోజులు వచ్చి ఎటువంటి సమస్యలు, ఈ సిటీ పొల్యూషన్కి, సౌండ్కి అన్నిటి నుంచి దూరంగా వచ్చి ఎటువంటి టెన్షన్స్, హడావిడి లేకుండా పిల్లలతో మంచి క్వాలిటీ టైం, ఫ్యామిలీతో, పిల్లలతో, అందరితో సరదాగా గడపొచ్చు. నాకైతే భలే నచ్చింది, బాగుండింది. ఇంకా కిందికి వచ్చిన తర్వాత ఇలా మొత్తం వ్యూ అయితే ఇటు సైడ్ నుంచి.
ఇక్కడ ఇంకా నేను కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పాను కదా, ఈ 4 రూమ్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. మీకు ఇది కూడా చూపిస్తాను. ఇక్కడ ముందు ప్లేస్ అనమాట ఇలా ఉంది. ఇంకా ఇవి 4 రూమ్స్ వచ్చేసి సింగిల్ సింగిల్ రూమ్సే అన్నమాట. ఒకవేళ కావాలనుకుంటే సింగిల్ ఫ్యామిలీ ఉండడానికి కూడా, లేదు మనకు 4 రూమ్స్ కావాలి అనుకుంటే 4 రూమ్స్ కూడా ఇస్తారంట. చాలా బాగుంది. నేను ఇవన్నీ చెప్తున్నాను కదా, ఇదేదో ప్రమోషన్ వీడియో అని మాత్రం అనుకోవద్దు అస్సలు. మేము సొంతంగా ఉండడానికి దగ్గరలో ఏదైనా ఉంటే అని చెప్పి వెళ్ళి చెక్ చేశాను. మీకు అందరికీ anantapur చుట్టుపక్కల ఉండే వాళ్ళకి యూజ్ అవుతుందని మాత్రమే నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ఇక్కడ ఇంకక్కడ నుంచి కాస్త ముందుకు వచ్చిన తర్వాత ఇలా మంచి ట్రీ హౌస్ కూడా ఉందన్నమాట. చాలా బాగుంది ఇది కూడా. ఓపెన్ గ్లాస్ మొత్తము. ఏంటక్క ఓపెన్ గ్లాస్ అంటున్నావు, మళ్ళీ అంతా బయటికి కనిపిస్తుంది కదా మొత్తము, లోపల ఏం చేసేది అనే డౌట్ మీకు రావచ్చు. అది నేను కూడా నాకు వచ్చింది. నేను అతన్ని అడిగాను అనమాట, ఎలా పరిస్థితి ఏంటి అంటే, లేదు మేడం ఇది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, చూసారా బెడ్ ఇవన్నీ ఫిట్ చేయలేదు. ఫిట్ చేసినప్పుడు మొత్తం కర్టన్స్ వేస్తాం చుట్టుపక్కన అంతా, కాబట్టి మొత్తం కవర్ అయిపోతుంది, అవసరమైతే ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే లేదు అన్నాడు. అప్పుడు హమ్మయ్య అనిపించింది నాకు. ఆ చిన్న రూమ్లోనే మొత్తం వాష్ బేసిను, అలాగే టాయిలెట్, వాష్రూమ్ అన్నీ బాగా ఎంచక్కా అరేంజ్ చేశారు. ఇక్కడ మొత్తం వ్యూ చాలా అంటే చాలా బాగుంది. చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది, ఎవరికైనా అవసరమైతే యూజ్ చేసుకోవడానికి, చిన్న ఫ్యామిలీకి అని చెప్పేసి. చూసారా చుట్టూ గ్రీనరీతో ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. అక్కడ చెట్లు కూడా నేను చెప్పాను కదా పనసపళ్ళ చెట్లని, చెట్టు చూస్తే చిన్నగా ఉంది, చెట్టు నిండా ఒక 100 కాయల దాకా ఉన్నాయి. యాక్చువల్గా నేను ఫస్ట్ టైం అనమాట ఇలా పనసపళ్ళ చెట్టు చూడడము. నా ఫేస్లో ఆ ఆశ్చర్యం అనేది మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఆశ్చర్యము ప్లస్ ఆనందం రెండు కలిసాయి అనమాట. షాక్ అయిపోయాను నేను, చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా పనసపళ్ళ చెట్లు పెద్దగా పెరుగుతాయి, కాకపోతే ఇదేదో థాయ్ వెరైటీ మేడం, చిన్నదే అన్నాడు, నాకు పెద్దగా తెలీదు. ఇంకా సరే అని చెప్పేసి బయటికైతే వచ్చేసాము. మాకు ఏ డేట్ కావాలి అనేది నేను కన్ఫర్మ్ చేస్తాను అని చెప్పేసి. మీకు ఎవరికైనా దగ్గరలో ఉండే వాళ్ళకి, లేదు దూరమైనా పర్లేదు ఫ్యామిలీతో మంచి time spend చేయాలి అనుకునే వాళ్ళకు మంచి యూజ్. వీలైతే కనుక బుక్ చేసుకోండి. మామూలు గూగుల్లో యూట్యూబ్లో కూడా సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది అనంతగిరి రిసార్ట్ అని చెప్పి షార్ట్స్ వస్తాయి. ఇంకా వస్తూ వస్తూ దారిలో ఇలా చీనాపళ్ళ తోట ఉంటే చూసి నేను ఫస్ట్ టైం ఇలా చూడడం చాలా హ్యాపీగా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యానన్నమాట. చాలా బాగుండింది. ఇంతకు మేం రిసార్ట్ బుక్ చేసామా లేదా అనే డౌట్ మీకు రావచ్చు. లేదు, బుక్ చేయలేదు. ఎందుకక్క ఇన్ని చెప్పి మీరు బుక్ చేసుకోలేదు అనే డౌట్ మీకు రావచ్చు. ఏం లేదండి, మేము లాస్ట్లో అనుకున్నాము. అదేంటి అంటే కర్నూలు నుంచి ఈ రిసార్ట్ వరకు 4 అవర్స్ జర్నీ చేసి 4 ఫ్యామిలీలు ఇక్కడికి వచ్చే బదులు అంతమంది అవస్థపడి ఇక్కడికి రావడం కంటే మేము నలుగురం కర్నూలుకి వెళ్ళడం బెటర్ అని ఫీల్ అయ్యి లాస్ట్లో కర్నూలుకి దగ్గరలో ఉండే రిసార్ట్ అయితే బుక్ చేసుకున్నాము. జనవరి 15, 16, 17 అనమాట.
ఆ రిసార్ట్ గురించి దాని డీటెయిల్స్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఫుల్గా అప్లోడ్ చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.